తారకమే శాంతినిచ్చును, తారకమే జనన వార్ది దాటించును, ఆ తారకమే మాయబాపును, తారకమే మోక్షమొసంగి ధన్యుని చేయు. ఓ రుక్మిణి, గురువు ఉపదేశించినటువంటి ఆ తారక మంత్రము మనశ్శాంతిని ప్రసాదిస్తుంది. కృష్ణార్జునులు ఇద్దరూ అలా వాకింగ్ వెళ్ళారట. వాకింగ్ వెళితే సాయం సమయము, పొద్దు కూకిపోయింది, చీకటి పడుతూ ఉంది. అక్కడ కౌపీనము మాత్రము ధరించుకొని ఒక సాధువు కూర్చొని ఉన్నాడు. అతన్ని చూశారు కృష్ణార్జునులు ఇద్దరు. అప్పుడు అర్జునుడు కృష్ణ పరమాత్మను అడుగుతాడు, బావా కృష్ణ, పొద్దు కూకిపోయి చీకటి పడిపోతూ ఉంది, ఇతడెవడో ఇంటికి పోవాలని అనుకోకుండా ఇక్కడ కూర్చొని ఉన్నాడు, కారణం ఏమై ఉండొచ్చు బావా అని అడిగాడట. అదేమో బావా, నాకు మాత్రమే ఏం తెలుసు, నేను నీతో కూడా ఉన్నవాడినే కదా, కాబట్టి నువ్వే వెళ్ళి అతన్ని అడుగు అని చెప్పాడట కృష్ణ భగవానుడు. అప్పుడు అర్జునుడు ఆ సాధువు దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు ఎందుకు ఇక్కడ కూర్చొని ఉన్నావు, ఇంటికి ఎందుకు వెళ్ళలేదు అని అడిగాడు. ఇల్లు లేదండి, కాలిపోయింది అన్నాడట. భార్యా పిల్లలు లేరా అని అడిగాడట. భార్యా పిల్లలు అందరూ నిద్రించేటప్పుడు అగ్గి తగులుకునింది, అందరూ ఆ మంటలో పడి చనిపోయారు అని చెప్పాడట ఆయన. అయితే మరి ఇల్లు కాలిపోగా ఇంటిలో భార్యా పిల్లలు కూడా కాలిపోయారు, ఈ స్థితిలో నీకు బాధ కలగలేదా అని అడిగాడట. అర్జునుడు అడిగితే లేదు అన్నాడట. ఎందుకు కలగలేదు నీకు అని అర్జునుడు అడిగితే, ఇది మాయ గనుక అన్నాడట. ఇది మాయ అని నీకెలా తెలిసింది అని అర్జునుడు అడిగితే, తారక మంత్రోపాసన బలము వల్ల తెలిసింది. ఇన్నిటినీ కోల్పోయిన నీవు ఇప్పుడు ఎలా ఉన్నావు అని అడిగితే, ప్రశాంతంగా ఉన్నాను అన్నాడట ఆయన. ఇన్నిటినీ కోల్పోయినావు నువ్వు ఎలా ఉన్నావు అని అడిగితే ప్రశాంతంగా ఉన్నాను అని చెప్పాడట. అది చెప్తున్నాడు ఇక్కడ, తారకమే శాంతినిచ్చును, తారకమే జనన వారధి దాటించును, ఆ తారకమే మాయబాపును, తారకమే మోక్షమసంగి ధన్యుని చేయున్.
ఈ తారక మంత్రాన్ని ఎవడైతే ఉపాసన చేస్తూ ఉంటాడో వానికి మనశ్శాంతినిస్తుంది. అంతేకాదు జనన మరణములనే రెండింటిని తప్పిస్తుంది. అంతేకాదు సుమా, మాయా సంబంధితమైనటువంటి మనస్సును జయించి ఈశ్వర సాక్షాత్కారాన్ని పొంది అతడు మోక్ష సిద్ధిని పొందబడతాడు.